Good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. యథావిధంగా మీ అందరి కోసం long videos shoot చేయడానికి మళ్ళీ నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకంటే మీరు చాలా మంది కామెంట్స్ పెట్టారు, అక్క లాంగ్ వీడియోస్ తీయండి, షార్ట్ వీడియోస్ వద్దు, లాంగ్ వీడియోసే మాకు ఇష్టం అని చెప్పేసి. సో మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసినాను అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ లేసి స్నానం అయితే ఫస్ట్ చేసేసిన, తర్వాత అయితే పెంకి పెట్టాను. ఇక్కడైతే అట్లు రుబ్బు ఉందనమాట. నిన్నే ఆడాను, నిన్న రాత్రి పలచినట్లకి. ఇదైతే నిన్న నైట్ మిగిలిన చెద్దన్నం, అదే కొంచెం అన్నం మిగిలితే అందులో పెరుగును నీళ్ళు వేస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఈ రుబ్బు అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసి అట్లు వేసేయడమే. ఫస్ట్ చట్నీ కూడా ప్రిపేర్ చేసి ఉంచాను. పలుకుల చట్నీ అనమాట. దీంట్లో కొబ్బరికూర ఏం లేదు, ఓన్లీ పలుకులు, అదే శనగగుడ్లు, పచ్చిమిరపకాయలే. రుబ్బు అయితే నేను మిక్సీ కొట్టలేదు అనమాట, గ్రైండర్లో ఆడాను. ఎంత బాగా ఉరువయిందో చూడండి. సో ఎంత వచ్చిందో, మళ్ళీ గ్లాసుడి పప్పే ఇది. గ్రైండర్లో ఆడితే మాత్రం బాగా వస్తుంది రుబ్బు. అయితే వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫస్ట్ అట్టు అయింది, సెకండ్ అట్టు. నేనైతే రెడీ అయిపోయారు అనమాట డ్యూటీకి. టిఫిన్ పెట్టేసిన, ఇక్కడ నేను పూజ చేసుకోవాలి. ఇంక ఈ పువ్వులన్నీ తీసి మళ్ళీ అవతల పువ్వులేరి దేవుణ్ణి అమర్చుకొని దండం పెట్టేసుకొని తర్వాత నేను టిఫిన్ చేస్తాను. ఇంకా పువ్వులు అయితే ఏరుకొని పట్టుకొచ్చాను అనమాట. ఇవి మా చెట్టు పువ్వులే, అంటే వానర్ ఆంటీ వాళ్ళవి. వాళ్ళు లేరు యాక్చువల్గా, లేదంటే నేను ఏరను, ఆంటీ వాళ్ళు ఏరుకుంటారు. కొంచెం అంటే కొంచెం నేను ఏరుకుంటాను అనమాట. వాళ్ళు లేరు కాబట్టి ఎక్కువ పువ్వులు వచ్చినాయి. ఇప్పుడైతే ఆమె చేస్తా. పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మళ్ళీ నిమిషమా నేను కదమ్మా జెచ్చేసావా? 12:58 అయితే అయిపోయింది అనమాట. సో ఇప్పుడు కిచెన్లోకి రావడం అయింది నాకు. సో ఇందాకే పాలుగా టచ్ పెట్టేసిన పిల్లల కోసం. ఇప్పుడైతే కూర అనమాట. ఆలుగడ్డ అయితే అన్ని కట్ చేసి ఉంచాడు. వంకాయ ముక్కలు, టమాటీలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ మనం తాలింపు పెట్టడమే ఉంటుంది అనమాట. ఇంతవరకు నా వీడియో ఎడిటింగ్స్ ఉంటే అవి చూసుకున్నాను. పిల్లలకు స్నానాలు గట్రా అన్నీ చేయించడం అయిపోయిందిలేండి. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తాను. కూర తాలింపు పెట్టేద్దాం. లా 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 లా. గ్యాస్ కింద నిలిగించకుండా వంట చేసేస్తాను. సో నా తెలివితే అట్లా ఒకసారి అలా ఉంటాయి. రైస్ కూడా పెట్టేస్తాను. రైస్ కూడా ఒక పావు గంటలో అయిపోతాను. ఇండక్షన్ స్టవ్ మీద పెట్టేస్తాను కుక్కర్లో. హో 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 చెలియా, ఇందులో ఆయిల్ అయిపోయిందా. ఇక్కడైతే కూర తాళం పెట్టేస్తున్నాను అనమాట. ఉప్పు పసుపు వేస్తాను, ఉల్లిపాయలు వ్యాంగి అయిపోయాయని చెప్పి.
ఇంకా చారు అయితే తాలింపు పెట్టాను, ఇంకా బాగా మరగాలి. లైట్గా టమాటా చారు చేస్తున్నా పిల్లల కోసం, చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి. సో ఇక్కడైతే కూర అనమాట, ఉడకాలండి. వాటర్ కూడా ఇప్పుడే వేస్తున్నా. ఫైనల్గా కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బాగుంది, సూపర్ వచ్చింది. చారు కూడా అయిపోయింది, టూ అయిపోయింది. మా ఆయన వస్తే తినేయడమే. ఏట ఆడుతున్నారు మీరిద్దరు? బ్లాక్స్తో ఆడుకుంటున్నారా పిల్లలు? నువ్వు వాడు పెట్టి ఎలా పెడతావు? Good girl. Next one, next one. Geethu నువ్వు పెట్ట. ఇద్దరికి బాగా వచ్చమ్మా ఆటలు ఆడుకుంటారు అనమాట ఈరోజు. ఎంత చక్కగా పెడుతుందో. ఎవరమ్మా నేర్పించారు నాన్న నీకు అలాగా?
నేనే నేర్చుకున్నా, నాన్న నేర్పించాడు.
నువ్వే నాన్న నేర్పించారా? 1 చెప్పు, 1 చెప్పు లెని. 1 2 3 3 చెప్పు. 3 4 5 6 6 చెప్పు. 6 6 7 మామా ఇగో 7 8 9. మళ్ళీ పెట్టు జాగ్రత్తగా. ఇదేంటి 9 తర్వాత ఏంటి వస్తుంది చెప్పు. 10 చెప్పు. ఇందాక చెప్పిందండి, ఇప్పుడు చెప్పట్లే. పిల్లలతో ఆడుకున్న తర్వాత ఒక పావు గంట తర్వాత మా ఆయన అయితే వచ్చారు. తిను.
కూర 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 కూర.
చాలా ఎప్పుడే చాలు, కూర అన్నం కలుపుతాను. మా ఆయన అయితే డ్యూటీ నుంచి అయితే వచ్చారనమాట. నేను పిచ్చిదానిలాగా ఉన్నానని కామెంట్ చేయకండి, ఈ మధ్య ఇలాగే ఉంటాను. నాని ఏడు తెచ్చా చూపించిన
నీకు పడ్డానికి సూది.
ఇక్కడ
ఆన్లైన్లో సూదులు ఆర్డర్.
ఆన్లైన్లో సుదులు ఎంత నాని ఒక్కొక్క
అంటే యాక్చువల్గా ఏమన్నారంటే, ధరణి ఏమో పండగ వస్తుంది కదా, పువ్వులు కొట్టుకోవాలి, ఒక 2 సూదులు తెండి అంటే నా వల్ల అవ్వదు, నచ్చితే నువ్వు తెచ్చుకో, నాకు ఇప్పుడు బిజీగా ఉన్నానని చెప్పేసి నేను అనేసాను.
నాని
నేనెందుకు బయటకు ఎలాగ వెళ్తాను, నేనెందుకు తెచ్చుకుంటానని చెప్పేసి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది అనమాట. ఇలాంటి తెలివితేటలు ఉంటాయి అన్నమాట ధరణి దగ్గర మాత్రం పుష్కలంగా ఉంటాయి.
చూసావా మరి ఇంకేంటి అనుకుంటా.
మళ్ళీ ఇలాంటివి
ఎందుకు నన్ను పొగడాలని చూస్తావు ఇప్పుడు?
అంటే ఇన్ని తెలివితేటలతోటి అంటే బయటికి వెళ్ళి 2 రూపాయలు ఇస్తే వచ్చిన సూదికి 200 పెట్టి ఈ సూదులు కొనకపోతే
నా ముఖం చూస్తే నేను కొన్నిదానిలా మీకు కనిపిస్తాను చెప్పండి. కక్కుర్తిలో నెంబర్ 1 రకం అనమాట.
ఆ సూదులతో పాటు ఈ సూదులు దాచుకోవడానికి చిన్న ఇది ఈ హోల్డర్ కూడా ఇచ్చాడు అనమాట. మేబీ ఇది చూసే ధరణి ఆర్డర్ పెట్టిందేమో అనుకున్నాను నేను,
యాక్చువల్గా చాలా బాగుంది. పుట్టానండి నేను అలాంటివి ఏంటి ఆర్డర్ పెట్టి అన్నీ మా ఆయనే ఆర్డర్ పెడతారు. అతనే ఆన్లైన్ షాపింగ్ అంతా చేస్తారు. ఆన్లైన్ షాపింగ్ ఎలా చేయాలో కూడా నాకు తెలియదు.
కానీ ఇది బాగుంది. ఇక్కడ బ్రాస్ ఇచ్చాడు, ఇది చెక్కది ఇచ్చాడు, బాగుంది.
బాగుంది.
అదే లెదర్గా అనిపించింది యాక్చువల్.
కుళ్ళిపోయిన వాసన వస్తుంది బయట.
ఏమో అక్కడ ఏం కుళ్ళిపోయినాయి నాకేం తెలుసు. బొండాలు పడేసినావు కదా వాటి వల్ల.
బాగుండాలి కాదు, చచ్చిపోయిన వాసన.
అమ్మో ఏటో ఏటి పడిపోయిందో చూడు. కుక్కలు పిల్లులు చచ్చిపోతాయి ఒక్కొక్కసారి
అమ్మ దీని పైన పేరు వచ్చింది.
బయటన.
అమ్మ దీని పైన పేరు వచ్చింది.
ఫస్ట్ ఇప్పుడు జడేసుకోవాలి.
అమ్మ
ఎక్కడ నానే ఎక్కడ వస్తా? నాకు రాలేదే, ఇప్పుడే కూర్చోను ఇక్కడ. నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. మధ్యాహ్నం ఉన్న కూరతోనే నడుగుతాను మా ఆయన, కూర వేడి చెయ్యు అన్నం.
నిన్న దొండకాయ ఉండవు, ఈరోజు వంకాయలు ఉండవు.
నాయన అది కూర కాదని నాకు అర్థం కాదు.
ఎవడైనా ఆదివారం పూట దొండకాయలు వండుతారు చెప్పు? ధరణి వండుతుంది.
నిన్న అది వండలేదు దానికి.
మొన్న
పోనీ పోనీ దొండకాయ ఇది కూర కాదా చెప్పు నువ్వు నాకు. కూర కాదా? మీరే అన్నారా బయట ఫుడ్ తినకూడదని చెప్పి. మంచిగా మారిపోతే మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడతాను.
నేను తప్పన్నా,
ఏడాను
ధరణి ఈరోజు వంకాయ వండింది, నేను దొండకాయ వండిందని అన్నాను.
దొండకాయ ఎవరైనా వండుతారా అని అడిగినావు నువ్వు నాకు.
ధరణి వండుతుంది అని చెప్పలే.
నాకు కొంచెం అంతలోపు మీతో ఇంకో విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ అగ్ని పరీక్ష ఏదో జరుగుతుంది కదా, మీరు అందరు చూస్తున్నారో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
దాని బాధ ఏంటి తెలుసా?
మేము
దాని పెళ్ళే ఎందుకని.
ఒరే నేను పిలిచినా కూడా అలాంటి షోలకి వెళ్ళను రా, ఎందుకంటే మా ఆయన లాగా నేను ఎక్కడికి అడుగు పెట్టలేను అనమాట బయట. మా ఆయనే నాకు సర్వస్వం, అతను లేని ప్రయాణం నేను ఏది చేయనండి.
అయ్యో
అది అతనికి ఇస్తున్న నేను రెస్పెక్ట్ అనమాట.
కాదు.
నాని
అంటే యాక్చువల్గా ఏమైందంటే బిగ్ బాస్ వాళ్ళ నుంచి యాక్చువల్గా మెయిల్ వచ్చింది ధరణికి. అయితే మీ టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్పండి అని అంటే వాళ్ళు బార్టర్ కొలాబరేషన్ అయితే నేను చెయ్యనండి, ఓన్లీ పెయిడ్ ప్రమోషన్లే చేస్తాను నేను. స్టోరీకి అయితే 2000, పోస్ట్ అయితే 3000, ఒక రీలుకు అంటే ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక రీలు, ఒక ఇన్స్టా పోస్ట్, ఒక స్టోరీ పెడతాను నేను. యూట్యూబ్ అయితే షార్టే పెడతానండి, దాంట్లోది దీంట్లో పెట్టను, యూట్యూబ్ది ఇన్స్టాలో పెట్టను, ఇన్స్టాది యూట్యూబ్లో పెట్టను. సో మీకు ఇష్టమైతే ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ మీకు ఓకే అంటే నేను పర్లేదు చేస్తాను, లేదంటే చేయను. ఈ ఒకవేళ నేను బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత మీకు ఫాలోవర్స్ పెరిగినా పెరగకపోయినా నాకు సంబంధం లేదు, మీకు రీచ్ వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు, మీకు ఆర్డర్స్ వచ్చినా రాకపోయినా మాకు సంబంధం లేదని చెప్తున్నాడు కరెక్ట్గా. సో వాళ్ళు దాన్ని ఇదేది నేను అడుగుతుంది ఏంటి బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేస్తావా లేదా అని అంటే ఈవిడేమో ఈ మెసేజ్ పెట్టింది, ఈవిడతో మనకెందుకులే అని చెప్పేసి వాళ్ళు సారీ అండి వేరే ఎవరికో పెట్టబోయి మీకు పెట్టామని చెప్పేసి ఆ మెయిల్ని డిలీట్ చేస్తారనమాట. సో అక్కడతో ధరణి స్టోరీ అయితే ఎండ్ అయిపోయింది.
ఎందుకు నువ్వు చూస్తున్నావు లేదు చెప్పు. బిగ్ బాస్ అగ్ని పరీక్ష
నేను లేని బిగ్ బాస్ అది బిగ్ బాస్ కాదు.
అంటే ఇప్పుడు నిన్ను పంపించమని
నా మెయిల్ పొరపాటున నాకు పెట్టినా బాగున్నా, ధరణికి పెట్టారు చూడండి. ఆ బిగ్ బాస్ మెయిల్ కూడా ప్రమోషన్స్ లాగా లేదంటే ఏమంటావు ఈ పెయిడ్ ప్రమోషన్స్ లాగా ఫీల్ అయిపోయి మెసేజ్ పెడితే ఇలాగే ఉంటే వచ్చిన అవకాశాలు పోతాయి. ఇంకేటో.
వద్దులేనని నాకు మరి నా ఛార్జెస్ నేను చెప్పింది, దాంట్లో తప్పేముంది? వాళ్ళకి నచ్చితే కొలాబ్ చేయించుకుంటారు, లేదంటే లేదు. ఇప్పుడు బిగ్ బాస్ వచ్చి నన్ను పిలుస్తాడంటే నాలో ఏదో క్వాలిటీ ఉందనే కదా మనల్ని బయటికి తీస్తాడంటే మనం మనం
అదే నువ్వే అదే వెలిగించలేక ప్రమోషన్ అనుకున్నావు.
మన ప్రమోషన్ ఛార్జీలు మనం చెప్పాం, దాంట్లో తప్పేముంది చెప్పునని.
అది డైరెక్ట్గా రమ్మని నువ్వు ప్రమోషన్ అనుకో.
తీరా పోనీ ఇదంతా అయిపోయింది, నా స్టోరీ అయిపోయింది.
ఇలా
తర్వాత వచ్చేసరికి పోనీ నేను బిగ్ బాస్ అగ్ని పరీక్షకి వెళ్ళలేదు, కనీసం బిగ్ బాస్లో జరుగుతున్న అగ్ని పరీక్షనైనా చూద్దామని హాట్ స్టార్ ఆన్ చేస్తే ఆడు అయిపోయిన ఎపిసోడ్లు ఒకప్పుడు ఇచ్చేవాడు, లేటెస్ట్ ఎపిసోడ్లు అని చెప్పి.
ఇలా తిరుగు, ఇదా తిరుగు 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 ఇదా.
ఇప్పుడు అసలు ఎపిసోడ్స్ ఇవ్వట్లేదు అనమాట. కంపల్సరీగా సబ్స్క్రిప్షన్ తీసుకుంటేనే ఎపిసోడ్స్ ఇస్తాడట. అదెంతరా, నెలకి 150,
సెల్లకి 150, ట్యాబ్కి 300.
సెల్లకు 150, ట్యాబ్కి 300 అట. ఇంకెందుకులే మనం ఆ డబ్బులు వేసుకొని చూస్తే ఏటి చూడకపోతే ఏటి అని చెప్పి ఇన్స్టాలో రీల్స్ వస్తున్నాయి కదా, అందులోనే ఏవో చిన్న చిన్న ముక్కలు చూసేస్తాను అనమాట. ఇది నా బిగ్ బాస్ అగ్ని పరీక్ష స్టోరీ. మీరు నిజంగా బిగ్ బాస్ చూస్తే, అదే అగ్ని పరీక్ష చూస్తే అందులో ఎవరికి వెళ్ళాలనుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే నేను సబ్స్క్రిప్షన్ తీసుకోవాలా వద్దని ఆలోచిస్తాను అనమాట చూడడానికి. ఏం చేద్దాం నాని, తీసుకోమంటావా వద్దంటావా సబ్స్క్రిప్షన్?
సబ్స్క్రైబ్ చేసుకుంటావు నువ్వు, నిన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నా నీకు అసలు ఛాన్స్ ఏమైనా అవుతా, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకుంటావు.
అంటే నెలకి డబ్బులు అన్నారు నేను, అందుకోసమే ఇంకా వదిలేసాను అనమాట. 150 రూపాయలు ఎందుకండి వేస్ట్, 150 అంటే పాలు బ్యాగులకు వస్తాయి కదా. ఇంకా తినేసామన్నమాట. ఒక మూవీ వేశారు, చూసుకొని పడుకొని పోవడమే. డైలీ ఇదే
ఎందుకు ఏడుస్తాను,
మా డే గడుస్తుంది ఇలాగా.
ఎందుకు ఏడుస్తాను?
ఏమైంది చెప్పే, వీడియోలో చెప్పే చెప్పే ఏమైంది ఏంటని చెప్పే.
ఏటేం చెప్పు, చెప్పు, ఏటేం చెప్పు, చెప్పు ఏటేం.
అలా చూడండి ఎలా బెదిరిస్తాను రో ఫ్రెండ్స్. దోమల బ్యాట్తోని గీతమ్మ కొడతాను, ఏడదా చెప్పండి.
కొట్టాలి.
పుట్టిన కొట్టరు, బెదిరిస్తారు అనమాట అల్లరి పెట్టినప్పుడు.